అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు 16వ శ్లోకాన్ని నేర్చుకుని పారాయణం చేద్దాం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో 16వ శ్లోకము. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత. ఈ శ్లోకంలో మొత్తము రెండే నామాలు వస్తున్నాయి.
విన్నారు కదండి. ఈ శ్లోకంలో చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఎవరైనా సరే గ్రహ రోగాలతో అంటే గ్రహాలతో పీడింపబడే వాళ్ళు, గ్రహాలతో పీడింపబడడం అంటే ఎలా తెలుస్తుందంటే యాక్సిడెంట్లు అవ్వడం, ఏదో ఒక చీటికి మాటికి గొడవలు, ఆర్థిక బాధలు, అన్ని రకాలైనటువంటి బాధలు వచ్చేస్తాయి అనమాట ఒకేసారి. వాటిని గ్రహ బాధలు అంటారు. ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య పోట్లాటలు, డబ్బు ఇబ్బందులు, తర్వాత ఇంకా ఆర్థిక పరమైనటువంటి అన్ని విషయాలలోనూ కూడా బాధలు, యాక్సిడెంట్, అలా గ్రహ పీడితులు ఎవరైనా ఉంటే అలా గ్రహ బాధలతో ఉన్నవాళ్ళు అమ్మ గ్రహాది రూపిణి. గ్రహ బాధలు పోవాలంటే ఖచ్చితంగా అమ్మవారినే మనం పట్టుకోవాలన్నమాట. అందుకని ప్రతి శనివారం కూడా ఒకే ఆసనం మీద 108 సార్లు కనుక ఈ నామాన్ని జపిస్తే, అంటే ఇప్పుడు చెప్పుకోబోయే నామాన్ని కనుక జపిస్తే గ్రహ బాధలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆ నామం ఏంటో ఒకసారి చూద్దాం. ఓం అరుణారుణ కౌసుంభ వస్త్ర భాసత్కటీతట్యై నమః అని ప్రతి శనివారము కూడా 108 సార్లు చొప్పున ఒకే ఆసనం మీద, అంటే లేవకూడదు, కదలకూడదు, 108 సార్లు ప్రతి శనివారం చేస్తే చాలు, ప్రతిరోజు చేయక్కర్లేదు. అలాగే దీంట్లో ఉన్నటువంటి రెండో నామం ఏంటంటే ఓం రత్నకింకిణికారమ్య రసనాదామభూషితాయై నమః. ఈ నామాన్ని ప్రతిరోజు కూడా, ఎందుకని అంటే తరచుగా వస్తువులు పోగొట్టుకుండేవారు, నగలు పోగొట్టుకుండేవారు, ఆభరణాలు కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోలేకపోతున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు ప్రతి శుక్రవారం 108 సార్లు కనుక జపించినట్లయితే బంగారు ఆభరణాలు కొనుక్కోగలరు. అలా కాకుండా మళ్ళీ పోయిన వస్తువులు కానీ పోయిన నగలు కానీ తిరిగి పొందాలన్నా ఇప్పుడు ఈ నామాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు, పడుకునే ముందు 27 సార్లు గనక జపించి పడుకుంటే వాళ్ళు ఇంక ఎప్పటికీ కూడా ఏ వస్తువులు పోగొట్టుకోరు. అమ్మవారు సదా వాళ్ళని రక్షిస్తూ ఉంటారనమాట. ఈ రెండు కూడా 16 అక్షరాల నామాలే కాబట్టి ఈ 16 అక్షరాల నామాన్ని గట్టిగా పట్టుకుంటే అన్ని రకాలుగా కూడా మనకి మంచి జరుగుతుందన్నమాట.